హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు టేస్టీ టేస్టీ సున్నుండలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీ సున్నుండలు ఈరోజైతే నేను రెడీ చేశాను. మరి దీనికి ఏమేమి పదార్థాలు కావాలో చూసేద్దామా? సున్నుండలు చూడండి ఎలా మృదువుగా ఎంత బాగున్నాయో, ఇలా వస్తాయన్నమాట. మరి దీనికి ఏమేమి పదార్థాలు కావాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్లో మినపప్పు తీసుకున్నాను. టూ బౌల్స్కి మినపప్పు, టూ బౌల్స్ బెల్లం అన్నమాట. కడాయి పెట్టుకొని లైట్గా నెయ్యి వేసుకొని మినపప్పు దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్నాక టూ కప్స్ మనం మినపప్పు వేసాం కదా, దోరగా వేయించుకోవాలన్నమాట. హైలో పెట్టుకోకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మినపప్పు త్వరగా ఇది మాడిపోయిన ఇదిలో వస్తుంది అనమాట. మనం సిమ్లో పెట్టుకున్నట్టయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా మనం వేపుకోవాలి. వేపుకుంటూ అవి దోరగా రెడ్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. చూసారా వేపుకున్నాక ఎలా కలర్ వచ్చిందో. అలాగే లైట్గా కొంచెం బియ్యం వేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది సున్నుండలకి. వేడిగా వేయించుకున్నాక వీటిల్ని ఒక బా గిన్నెలో వేసుకొని చల్లార్చుకుందాము. మినపప్పు వేయించుకున్నాం కదా, చల్లార్చుకొని తర్వాత మిక్సీ పట్టుకుందాము. టేస్టీ టేస్టీ సున్నుండలు ఎలా తయారు చేయాలో మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? మనకి బాగా ఫ్రై అయితే సున్నుండ టేస్ట్ బాగుంటుందన్నమాట. తర్వాత మిక్సీ పట్టుకుందాము. మినపప్పు అంతా వేసేసుకుందాము. నేనైతే బెల్లం తురిమి ఉంటుంది కదా, బెల్లం పొడి తీసుకున్నాను. మీరు పొడైనా తీసుకోవచ్చు, బెల్లమైనా తీసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో ఆ కప్పుతోనే బెల్లం కూడా వేసుకోవాలన్నమాట. చూడండి, మినపప్పుని మిక్సీ పట్టాం కదా, ఒక దోరగా అంటే మెత్తగా కాకూడదు, మరీ బరగ్గా కాకుండా కొంచెంగా మిక్సీ పట్టుకున్నాము. తర్వాత బెల్లం కూడా వేసుకొని రెండు మిక్స్ చేసుకుందాము. ఒకసారి మిక్సీ పట్టేద్దాము. ఓకే ఫ్రెండ్స్, తయారు రెడీ అయిపోయింది మన సున్నుండలు అయితే. చూడండి, ఇదంతా మిక్స్ చేసుకుందాం ఒకసారి బాగా.
బాగా మిక్స్ చేసుకున్నాం. నెయ్యి కూడా కరగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నెయ్యి ఒక్కసారిగా వేసుకోకూడదు, మొత్తం ఇదైపోద్ది. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నెయ్యి అయితే రెడీగా పక్కన పెట్టేసుకున్నాము. నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలన్నమాట. టేస్టీ టేస్టీ చిన్నప్పుడు అమ్మమ్మ చేత సున్నుండలు తినుంటారు కదా, సేమ్ అదే టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. మరి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? టేస్టీ టేస్టీ సున్నుండలు. ఇలా బాగా నెయ్యి వేసి ముద్దలు కట్టుకుందాం. నెయ్యి ఇంకా వేసుకోవచ్చు, బాగా ఎక్కువ తినేవాళ్ళు. నేను లైట్గా అంటే మినిమం వేసి కలుపుతున్నాను అనమాట. ఓకే, సూపర్ సూపర్ సున్నుండా. వావ్, టేస్టీ టేస్టీ సున్నుండలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, అన్నీ సున్నుండలు ఉండలు చేసి ఇక్కడ పెట్టేశాను అనమాట. అదిరిపోతున్నాయి కదా మన సున్నుండలు, అమ్మమ్మ చేతి సున్నుండలాగే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా సున్నుండల్ని ట్రై చేయండి, ఓకేనా? Okay friends, bye.